అందరికీ నమస్కారం. జూనియర్ ఎన్టీఆర్ అరెస్ట్ తీవ్ర షాక్ లో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు చాలా మంది హీరోలు వాళ్ళకంటూ ఒక సపరేట్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇక ఈ క్రమంలోనే వాళ్ళు అభిమానులు వాళ్ళను ఆరాధిస్తూ ఉంటారు. ఇక ఏది ఏమైనా కూడా ప్రస్తుతం ఉన్న ఇండస్ట్రీలో మన స్టార్ హీరోలు చాలా మంది పాన్ ఇండియా హీరోలుగా వెలుగుతుండడం విశేషం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. ఇక ఎవరి పరిస్థితి ఎలా ఉన్నా కూడా కొంతమంది సినిమా అభిమానుల వల్ల హీరోలు కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఇది ఎలా ఉంటే పుష్ప టూ సినిమా రిలీజ్ సమయంలో జరిగిన తొక్కిసలాటతో రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం మనకు తెలిసిందే. ఇక ఆ విషయంలో అల్లు అర్జున్ మీద కేసు అవడం అయితే ఆయనకు హైకోర్టు మధ్యంతర బెయిల్ వెంటనే జరిగిపోయింది. అయితే దాంతో ఈ రోజు ఆయన ఇంటికి తిరిగి వచ్చాడు. ఇక ఏది ఏమైనా కూడా ఇప్పటి నుంచి హీరోలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఇది ఎలా ఉంటే దేవరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల తెలంగాణ గవర్నమెంట్ పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఈవెంట్ మొత్తం అరేంజ్ చేసిన తర్వాత ఈవెంట్ ను క్యాన్సిల్ చేశారు. లేకపోతే ఇలాగే తొక్కిసలాట జరిగి చాలా మంది ప్రాణాలు కోల్పోయేవారు. తద్వారా జూనియర్ ఎన్టీఆర్ కూడా జైలుకు వెళ్లాల్సిన అవకాశం వచ్చేది. అయితే కాబట్టి ఈవెంట్ ను క్యాన్సిల్ చేసి మంచి పని చేశారంటూ కొంతమంది ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ని ప్రశంసిస్తున్నారు. అయితే ఇక మరి కొంతమంది మాత్రం అంతటికి జనానికి కూడా సెక్యూరిటీ ఇవ్వలేని గవర్నమెంట్ జనాన్ని ఏం కాపాడుతుందంటూ గవర్నమెంట్ మీద కొన్ని విమర్శలు అయితే చూస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఈవెంట్ జరిగితే అల్లు అర్జున్ పొజిషన్లో ఎన్టీఆర్ ఉండాల్సి వచ్చేది. కొంచెం ఎన్టీఆర్ త్రుటిలో తప్పించుకున్నాడు, అల్లు అర్జున్ దొరికిపోయాడు అంటూ చాలా మంది సినిమా మేధావులు సైతం కామెంట్లు చేస్తున్నారు. ఇక ఏది ఏమైనా కూడా ఒక హీరోని హీరోలాగే అభిమానిస్తే తప్పులేదు, కానీ అతని కోసం ఏవేవో చేసి వాళ్ళకి ఇబ్బంది కలిగించే సంఘటనలు చేస్తేనే అభిమానుల మీద కూడా హీరోలకు కోపం వస్తుంది. ఇక అభిమానుల ముసుగులో చాలా మంది హీరోలకు బ్యాడ్ నేమ్ను కూడా తీసుకువచ్చేవారు ఉన్నారు. కాబట్టి అభిమానులు హీరోలు ఏ ఏ పొజిషన్లో ఉండాలో ఆ పొజిషన్లో ఉంటే ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే జరగవు అంటూ చాలా మంది ఈ విషయాన్ని పాయింట్ అవుట్ చేసి మాట్లాడుతున్నారు. ఇక ఏదేమైనా కూడా అల్లు అర్జున్ కేసు ఎక్కడి దాకా వెళ్తుందో విషయం మీద ఎక్కడి దాకా వెళ్తుందనే విషయం మీద ఇప్పటి వరకు అయితే సరైన క్లారిటీ లేదు. మరి ఈ మెయిల్ ముగిసిన వెంటనే మరి ఈ బెయిల్ ముగిసిన వెంటనే అల్లు అర్జున్ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. Thank for hours thank for watching friends.